ఇది మన స్ఫూర్తి మదర్ హోమ్ అనాథాశ్రమంలో ఎంట్రన్స్ ఇది. ఒకసారి చూద్దాం రండి ఎలా ఉందో. ఇది వచ్చేసి మన ఆఫీస్ రూమ్. ఇది స్ఫూర్తి మదర్ హోమ్కి. ఇది సీసీ కెమెరాలకి మనకి టీవీ పెట్టాము సీసీ కెమెరాల కోసము. ఇది కూల్ వాటర్ కోసము. ఇది మనం ఇప్పుడు అనాథాశ్రమం కట్టిస్తున్నాం కదా, దానికోసం ఎవరైనా వస్తే ఇక్కడ విరాళాల కోసం అని చెప్పి బాక్స్ పెట్టడం జరిగింది. ఈ బుక్స్ పెట్టారు ఇక్కడ లైబ్రరీకి సంబంధించి. పిల్లలందరూ ఇక్కడే ఉంటారు. బుక్స్ ఇక్కడ ఇట్లా పెట్టేస్తుంటాయి, అంటే ఎవరి బ్యాచ్ వాళ్ళు పెట్టేసుకుంటారు అక్కడ. ఎవరైనా వస్తే చైర్స్ అందుకు కావాలి కదా, అందుకని చైర్స్ పెట్టుకున్నాము. ఫ్రెండ్స్, పిల్లలు ఏదైనా తినాలన్నా ఇక్కడే భోంచేయాలా. చూస్తున్నారు కదా, చాలా చిన్నగా ఉంది. అంటే మనకు పిల్లలు ఏదైనా భోంచేయాలన్నా కూర్చోవాలన్నా ఏదైనా ఎక్కడున్నా పిల్లలు ఏదేమైనా ఇక్కడే చేసుకోవాల్సిందే, వేరే రూమ్లు అంటే ఏం లేవు. మనం ఇక్కడ వేరే రూమ్కు ఉన్నట్లు రూమ్ ఉంది. ఈ రూమ్కి వచ్చేస్తే ఇక్కడ పెట్టెలు, తర్వాత ఇలా సంబంధించినటువంటి బియ్యము ఇలా ఉంటాయి. ఇక్కడ ఈ పెట్టెలు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇది చాలా చిన్న రూమ్. ఇప్పుడు చూశారు కదా, ఉల్టా ఇలా తిప్పితే ఇక్కడ ఈ రూమ్ డోర్లు ఉన్నాయి. చాలా చిన్న రూమ్ ఇది. ఇక్కడ నుంచి మనం ఒక రూమ్కి వస్తే ఇక్కడ ఫ్రిడ్జ్ ఇది. అమ్మ ఇక్కడ దేవుని పూజ చేస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్ రూమ్. కిచెన్ రూమ్ కూడా చాలా చిన్న ఉంటుంది. చూశారు కదా, అటు వెళ్తే బాత్రూమ్ అవన్నీ, ఇంకా బాత్రూము, తర్వాత వాళ్ళ పిల్లలు ఏదన్నా బట్టలు ఉతుక్కోవడానికి అన్నీ అక్కడ ఉంటాయి. అంతకుమించి వేరే రూమ్లో అక్కడ వచ్చేసి డోర్ ఉంది ఇట్లా. ఇదే చివరి రూము. ఇట్లా చూస్తున్నారు కదా, ఈ చిన్న రూమ్లోనే పాపం పిల్లలందరూ కూడా పని జరుపుకోవాలి. అందుకనే ఇప్పుడు ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మనము అక్కడ అనాథాశ్రమం కట్టించడానికి మొదలుపెట్టాను. కానీ మొదలుపెట్టిన తర్వాత అది ఏమంటారు, ఏమి అంటే ఎలాంటి దరిద్రమో తెలియదు కానీ బేస్మెంట్ వరకు వచ్చి అయితే నిలబడిపోయింది. నా చేతిలో ఉన్న ఫండింగ్ అంతా అయిపోయింది, ఇంకేం లేదు. ఇది చూస్తున్నారు కదా, పైన ఇది వచ్చేసి పెచ్చులు పడుతుంది.
పెచ్చులు ఊడిపడుతుంది ఇదంతా. మనకి ఏదైనా పెచ్చులు ఊడిపడితే ఇక్కడ చూశారు కదా, ఇక్కడ నీళ్లు కారుతుంటాయి. అది ఏదైనా పని ఇక్కడ పడుతుంది. అదేవిధంగా మనము ఎంత ప్రయత్నం చేస్తున్నాము అంటే అంత ప్రయత్నం చేస్తున్నాం. ఈ అనాథాశ్రమము కట్టించేస్తే పిల్లలు అట్లా తీసుకెళ్ళిపోవచ్చని ప్రయత్నం చేస్తున్నాం, కానీ కుదరట్లేదు. మరి ఆ దేవుడు కరుణిస్తే ఎవరన్నా ముందుకు వస్తే కనీసం ఒక పిల్లరు ఒక స్పాన్సర్ చేసినా 22 పిల్లర్లు ఉన్నాయి. ఒక్కొక్క పిల్లర్ ఒక్కొక్క స్పాన్సరు. తర్వాత మనకు వచ్చేసి బేస్మెంట్ అయిపోయిన తర్వాత పిల్లర్స్ తర్వాత పైన స్లాబ్ ఇలా ఉంటాయి కదా, అవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్పాన్సర్ చేసినా కూడా కొంచెం పని అవుతుంది. మరి దానికోసం దాతలు ఎవరైనా ముందుకు వస్తే కొంచెం మనం బయటపడతాము. కరెంటు పోయింది, అందుకని ఇక్కడ ఈ రూమ్లో కరెంట్ లేదు కాబట్టి ఈ రూమ్లో లైట్ లేదు. కరెంట్ పోయింది కాబట్టి ఫ్లాష్, సెల్ ఫ్లాష్ కాబట్టి రూమ్లో కనబడుతుంది. ఇక్కడ వచ్చేసి ఇన్వర్టర్ లైట్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి మనకి పని జరుగుతుంది. ఫ్యాను, పిల్లలకి అవన్నీ పని జరుగుతున్నాయి. చూశారు కదా మన అనాథాశ్రమాన్ని, ఇదే ఉన్నది. మరి దీన్ని డెవలప్ చేయడానికి అయితే మనం ప్రయత్నం చేస్తున్నాం కానీ కుదరట్లేదు. ఇది మెయిన్ రోడ్లో ఉంది, ఆళ్లగడ్డలో వచ్చేసి టీబీ రోడ్డు. మీ అనాథాశ్రమానికి ఆపోజిట్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుంది. చూస్తున్నారు కదా, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆపోజిట్లోనే మనది స్ఫూర్తి మదర్ హోమ్ అనాథాశ్రమం ఉంది. దీన్ని వీలైనంత త్వరగా మనం పూర్తి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పచ్చని వాతావరణము, ఇక్కడ చెట్లు ఇవన్నీ పెట్టుకున్నాము. అక్కడ మనము స్టార్ట్ అయితే అక్కడ వేద్దామని, మరి ఏమో మరి అయితే ఇది కుదరట్లేదు అక్కడ వేయడానికి. చూద్దాం, ఏదేమైనా మన ప్రయత్నం అయితే మనం ఆపలేం కదా, మన ప్రయత్నం అయితే మనం చేస్తూ ఉండాలి, తప్పదు. మరి దానికోసం మనం అందరం ప్రేయర్ చేద్దాం, ఈ స్ఫూర్తి మదర్ హోమ్ వీలైనంత త్వరగా పూర్తి చేయాలని చెప్పి. ఎవరైనా మీరు స్ఫూర్తి మదర్ హోమ్కి వస్తే ఇక్కడ మీ చేతనంత వరకు ఇక్కడ మీ తోచిన అమౌంట్ ఇందులో వేయచ్చు. మీకు ఎంత వీలైతే అంత వేయచ్చు. ఎవరు అంత ఇంత అని ఇక్కడ ఎవరు అడగరు మిమ్మల్ని. కాబట్టి ఎంతవరకు వీలైతే అంతవరకు దీంట్లో అమౌంట్ వేస్తానికైతే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు ఏదైనా అమౌంట్ కూడా ఏదైనా స్పాన్సర్ చేస్తామంటే కూడా స్కానర్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు స్కానర్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ స్కానర్లో మీకు కనిపిస్తుంది. ఏదైనా మీరు ఏమైనా ఒకవేళ స్కాన్ చేయాలన్నా కూడా దీని మీద స్కాన్ చేయొచ్చు. ఇది స్ఫూర్తి మదర్ హోమ్ మన అనాథాశ్రమంలో బ్యాక్గ్రౌండ్ ఇది.
ఈ బ్యాక్గ్రౌండ్తో పాటు మీకు నేను ఒక స్కానర్ కూడా పెడుతున్నాను ఇక్కడ స్క్రీన్ మీద. ఆ స్క్రీన్ మీద ఉన్నటువంటి స్కానర్ కూడా మీరు స్కాన్ చేయొచ్చు. ఓకేనా? మరి ఇదే మన స్ఫూర్తి మదర్ హోమ్, ఇంత మించి ఇంకేం లేదు. ఉన్నదే ఇది, చాలా చిన్నది. ఉన్న పిల్లలకు ఈ రూమ్కి సరిపోతుంది. అంటే పరిస్థితి అయితే చాలా ఇబ్బందిగానే ఉంది, తప్పట్లేదు కొద్ది రోజులు. మరి దేవుడు లాంటి ప్రజలు ఎవరు మరి ముందుకు వచ్చి ఆ స్పాన్సర్స్ కొంచెం మన పిల్లర్స్, తర్వాత సిమెంటు, కడ్డీలు మీకు ఎంత వీలైతే అంతవరకు మీరు వచ్చే స్పాన్సర్ చేస్తే కొంచెం పని మొదలుపెట్టి కొంచెం కూలీలు కూడా ఇవ్వాలి కదా వాళ్ళకి. కాబట్టి వాటిని కూడా స్పాన్సర్ చేస్తాను ప్రయత్నం చేయండి, మర్చిపోకండి ఎవరు. Thank you అండి, thank you so much అందరికీ.